జై శ్రీరామకృష్ణ. రామకృష్ణ మిషన్ సాధు సంఘ ఆవిర్భావ గాథ. ప్రభావ వ్యాప్తి. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు మార్చిలో బ్రహ్మ సమాజ నాయకుడైన కేశవచంద్రసేన్ శ్రీరామకృష్ణులను ఆధ్యాత్మిక మహోన్నతులుగా గుర్తించాడు. ఆయన గురించి తన రచనలు మరియు ఉపన్యాసాలలో ప్రస్తావించడం ప్రారంభించాడు. త్వరలోనే వివిధ మతాలకు చెందిన బ్రహ్మవాదులు, వివిధ సంప్రదాయాలకు చెందిన వ్యక్తులు, గృహస్థులు మరియు సమాజంలోని వివిధ వర్గాలకు చెందిన వారు ఆయన వద్దకు రావడం ప్రారంభించారు. వారందరూ ప్రత్యేకముగా వారాంతములలో మరియు సెలవు దినాలలో శ్రీరామకృష్ణులను కలవడానికి వచ్చేవారు. బ్రహ్మవాదులు మరియు ఇతర భక్తులు కూడా ఆయనను తమ ఇళ్లకు మరియు ఆలయ ఉత్సవాలకు ఆహ్వానించడం ప్రారంభించారు. శ్రీరామకృష్ణుల ప్రసంగాలు, భక్తి గీతాలు, ఆత్మానందంతో చేసే నృత్యము మరియు ఆయన సమాధి స్థితిలోకి ప్రవేశించడం వంటి వాటికి ప్రజలు ముగ్ధులయ్యారు. తరచుగా జరిగిన అటువంటి సందర్శనాలు భక్తులను, ఆత్మీయులను ఒకచోటకు చేర్చాయి. ఈ రామకృష్ణుల ఈ శ్రీరామకృష్ణులతోనూ మరియు వారి మధ్య వారికి జరిగిన పరస్పర సంభాషణలు అందరినీ సంఘటితమయ్యేలా చేశాయి. క్రమక్రమంగా శ్రీరామకృష్ణుల యొక్క భక్తుల పరిధి నిస్పృతమయ్యింది. శ్రీరామకృష్ణుల యొక్క భక్తుల పరిధి విస్తృతమయ్యింది. శ్రీరామకృష్ణ ఉద్యమానికి నాంది పలికింది. ప్రజలు లౌకిక మరియు ఆధ్యాత్మిక జీవితాలు అత్యంత వినయపూర్వకముగా ఇదివరకెన్నడూ పేర్కొనబడని రీతిలో మార్పు చెందడం జరిగింది. జై శ్రీరామకృష్ణ.